హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అనేవి ఉన్నాయండి. గాడ్ మోడల్స్ ఉన్నాయి, దేవుడి బొమ్మలు ఉన్నాయండి, వంకీ రింగ్స్ ఉన్నాయి. చూసేద్దాం మోడల్స్ వచ్చేసరికి. చూడండి, కొత్త మోడల్ అయితే వచ్చిందండి, కొత్త డిజైన్. ఇట్లా వంకీ వంకీ స్టైల్లో ఉంటుందండి డిజైన్ అనేది. కళ్యాణ పొంగరం, వంకీ వంకీ రింగ్ అని కూడా అంటారు. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా టెంపుల్ డిజైన్లో ఉంటుందండి. Green stone, white stone, pink stone అనేది ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చండి. రింగుకి ఏ ఏ ఫింగర్ రింగ్ అయినా పడుతుందండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇలా ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సివడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. డిజైన్ వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి చిన్న గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. వంకీ రింగ్ ఉంటుంది, పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసిన నల్లబడదండి. గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, పంచలోహంలో అయితే ఉంటుందండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుందండి. చిన్న పింక్ స్టోను, గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే ఉంటాయి. ఇది కూడా అంతేనండి, త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గణపతి గణపతి డిజైన్ అయితే ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. ప్రతిమ అనేది ఇలా ఉంటుంది. వినాయకుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. రింగ్ అయితే గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, సీజెడ్లో స్టోన్స్ అయితే వస్తాయండి. White stone, green ruby stones అయితే వస్తాయి. టూ టైప్గా ఉంటుందండి. వంకి రింగ్ అయితే ఉంటుంది. డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. చిన్న షుగర్ స్టోన్స్ అయితే ఉంటాయి. లీఫ్ డిజైన్ ఉంటుంది. వంకి అనేది ఇలా ఉంటుందండి. డిజైన్ అనేది త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా వెంకటేశ్వర స్వామి అండి, గోవిందరాజులు అని అంటారు. డిజైన్ వచ్చేసరికి వెంకటేశ్వర స్వాములు ఇట్లా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుందండి.
సైజు ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్, మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. వంకి రింగ్ అనేది ఉంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఫైవ్ రింగ్స్ కలిపినట్లుగా ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లాగా లీఫ్ డిజైన్ అనేది ఉంటుంది. ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా వైట్ స్టోను, పింక్ స్టోన్ అనేది ఉంటుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరికైనా బాగుంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వెంకటేశ్వర స్వామి అయితే వస్తారు. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైజులు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. మై పంచలోహంలో అయితే ఉంటుందండి. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. గోల్డ్ పాలిష్లో అనేది ఉంటుందండి. పంచలోహంలో ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సీజెడ్లో అయితే స్టోన్స్ అయితే వస్తాయండి. వైట్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి. సైజ్ వచ్చేసరికి చిన్న సైజే ఉందండి. అవైలబుల్ ఉంది. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. తాబేలు మోడల్లో ఉంటుందండి. డిజైన్ అయితే పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది షైనింగ్ అనేది వస్తుందండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. దీంట్లో టూ టైప్స్ ఉన్నాయండి మోడల్స్ అయితే. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.